Hi, hello, namaste అండి. Welcome to my channel.
ఈరోజు మనం రామకృష్ణ మిషన్ హై స్కూల్లో జరుగుతున్న annual inter school కాంపిటీషన్స్కి వచ్చామండి. ఇందులో స్టోరీ టెల్లింగ్, తర్వాత శ్లోకాస్ రెసిటేషన్ అవన్నీ జరుగుతున్నాయి అన్నమాట. ఈరోజు మనం శ్లోక రెసిటేషన్ కాంపిటీషన్కి వచ్చాము. ఈ కాంపిటీషన్లో చాలా స్కూల్స్ వచ్చాయండి పార్టిసిపేట్ చేయడానికి. రామకృష్ణ మిషన్కి సంబంధించిన గురువు గారు వచ్చి జ్యోతి ప్రజ్వలన చేసి కాంపిటీషన్ స్టార్ట్ చేశారనమాట. ఎట్లా అయింది ఏంటనేది ఇప్పుడు చూద్దాం.
Sairam Sarvebhyah Suprabhatam. My name is Jatin from class 3. I am from Sri Sathya Sai Vidya Vihar. Today I am going to recitate Sapashara Sri Ramakrishna Stotram. Sarvadharma Sapakastvam Sarvadharma Sarupakah Acharyanam Mahacharyo Ramakrishnaya Te Namaha. Yatagre Dahika Shakti Ramakrishne Sthita Hiya Sarva Vidya Swarupam Tam Saradam Pranamamyaham. Paratatve Sada Lino Ramakrishna Samagnaya Yo Dharma Sapanarato Veere Santam Namamyaham. Kalindi Pullakamale Madhavena Kridarata Brahmananda Namastubhyam Sadguru Lokanayaka. Yoganandaha Premanandaschaanye Vaye cha Parshadaah Ramakrishna Gata Pranaah Sarvam San Pranamamyaham. Om Shanti Shanti Shanti. Sairam Dhanyavad.
Competitions అన్నీ అయిపోయిన తర్వాత అందులో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ పార్టిసిపేట్ సర్టిఫికేట్స్ అవి ఇచ్చారండి. ఇప్పుడు మనకి నోటీస్ బోర్డులో ఉన్నాయి కదండి, వాళ్ళందరూ first prize, second prize, third prize winners అండి. డిఫరెంట్ డిఫరెంట్ కాంపిటీషన్స్ చేసిన వాళ్ళు అనమాట. సో అట్లా విన్ అయిన వాళ్ళందరినీ గ్యాదర్ చేసి మళ్ళీ రోజు అందరి ముందు స్టేజ్ మీద పర్ఫామ్ చేయడానికి మళ్ళీ కాల్ చేశారనమాట. సో ఈ అకేషన్ కోసం మనం ఇప్పుడు వచ్చాము. ఒక మంచి ప్రార్థనతో మేడం గారు ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారండి. మనం కూడా ఆమెతో పాటు పాడడానికి ట్రై చేద్దాం.
Krishna Ram Ram Govinda Hari Hari Rama Krishna జగద్గురు జయ జగజనని ప్రేమ స్వరూపిణి శారదాంబ కృపామయీ జయ జగజనని ప్రేమ స్వరూపిణి శారదాంబ కృపామయీ నమో యతి రాజా వివేకానంద విశ్వవంద్యా నమోస్తుతే. రామకృష్ణ జగద్గురు రామకృష్ణ జగద్గురు. జయ రామకృష్ణ.
ఇప్పుడు అన్ని స్కూల్స్ నుంచి కాంపిటీషన్‌లో పార్టిసిపేట్ చేసి first, second, third prize winners ఉన్నారు కదండీ. slokas recitation, stories, speech ఇట్లాంటివన్నీ కూడా మనకి ఇప్పుడు మనం పిల్లలు ఒక్కొక్కళ్ళుగా వచ్చి వాళ్ళ టాలెంట్స్ అన్నిటిని మనకి స్టేజ్ మీద పర్ఫామ్ చేసి చూపెడతారనమాట. తర్వాత ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుందన్నమాట. ఫస్ట్ అయితే మనం పర్ఫార్మెన్సెస్ చూద్దాం.
Sarvebhyaha Suprabhatam. My name is Jatin from class 3, Sri Sathya Sai Vidya Vihar. Today I am going to recitate Separshada Sri Ramakrishna Stotram. Sarvadharma Sapakastvam Sarvadharma Swarupakah Acharyanam Mahacharyo రామకృష్ణాయ తే నమః. యథాగ్నేర్దాహికా శక్తి రామకృష్ణే స్థితా హి యా సర్వవిద్యాస్వరూపాం తాం శారదాం ప్రణమామ్యహం. పరతత్వే సదా లీనో రామకృష్ణ यो धर्मस्थापनरतो वीरेशं तं नमाम्यहम्। कालिन्दी पुल्लकमले माधवेन क्रीडारता ब्रह्मानन्द नमस्तुभ्यं सद्गुरो लोकनायक। योगानन्दः प्रेमानन्दाश्चान्ये वये च पार्षदाः रामकृष्णगतप्राणाः सर्वांस्तान् प्रणमाम्यहम्। ॐ शान्ति शान्ति शान्तिः। साईराम, धन्यवाद।
నేను పుష్పాంజలి 61వ పేజీలో ఉన్న నలుగురు సోదరులు అస్థి పంజరం కథను చెప్పబోతున్నాను. నలుగురు సోదరులు అస్థి పంజరం కథ. పరం బుద్ధి నసా విద్యా విద్యాయా బుద్ధిరుత్తమా బుద్ధిహీనా వినశ్యంతి యథా తే సింహకారక. అర్థం: నైపుణ్యం ఎంత ఉన్నా విచక్షణ లేకపోతే సింహాన్ని బ్రతికించిన ముగ్గురు అన్నల్లాగా వినాశం పొందుతాము. అనగా అనగా ఒక ఊరు. ఆ ఊరిలో నలుగురు అన్నదమ్ములు ఉన్నారు. వారిలో మొదటి ముగ్గురు మంత్రశాస్త్రంలో ఆరితేరిన వారు. వారిలో చివరి వాడికి చదువు అబ్బలేదు. కాని వాడు తెలివితేటలు, సూక్ష్మ బుద్ధి కలవాడు, చురుకైన వాడు. ఒకరోజు అన్నదమ్ములు తమ విద్యను రాజుగారి దగ్గర ప్రదర్శించి ధనం సంపాదించాలనుకున్నారు. వారంతా రాజధానికి బయలుదేరారు. వారితో పాటు చివరివాడు కూడా బయలుదేరగా వాణ్ణి తమతో రావద్దన్నారు. చదువు రానివాడు తమతో రావడం దండగా అని వారు అనుకున్నారు. కానీ చివరివాడు వారిని ఎంతగానో బ్రతిమలాడాడు. ఎలాగైతేనే చివరకు అతన్ని కూడా తమతో తీసుకువెళ్ళడానికి అన్నలు అంగీకరించారు. వారు కొండలు కోనలు దాటి వెళ్తుండగా ఒక సింహం అస్థి పంజరం కనిపించింది. అన్నదమ్ములు ఆ అస్థి పంజరానికి ప్రాణం పోసి తమ విద్యను పరీక్షించుకోవాలనుకున్నారు. అప్పుడు చివరివాడు అది ప్రమాదకరమని, ఆ పని చేయవద్దని తన అన్నల్ని హెచ్చరించాడు. కానీ వాడి మాటలు పట్టించుకోకుండా వారు సింహం ఎముకల్ని ఒక చోట చేర్చి మంత్రాలు చదవడం మొదలుపెట్టారు. చివరివాడు ఇక లాభం లేదనుకొని ప్రక్కనున్న చెట్టు ఎక్కి కూర్చున్నాడు. అన్నలు చదివిన మంత్రాల మహిమతో సింహం క్షణంలో ప్రాణంతో లేచి నిలబడింది. క్రూరంగా ఆ ముగ్గురిని చంపి తన దారిన తాను వెళ్ళిపోయింది. నీతి: నైపుణ్యాన్ని సంపాదించడమే చదువు కాదు. ఏది మంచో ఏది చెడో తెలుసుకోగలిగే విచక్షణా శక్తినిచ్చేదే అసలైన విద్య. ధన్యవాదములు.
ఇప్పుడు ఈమె చెప్తున్న స్టోరీ ఒకటి, తర్వాత ఒక అమ్మాయి చాలా బాగా పాడుతుందన్నమాట. ఈ రెండు నాకు చాలా చాలా నచ్చాయి. మీకేం నచ్చిందో నాకు తప్పకుండా కమెంట్ చేసి చెప్పండి.
నేను చెప్పబోయే అంశం ముందుకు సాగిపో. కట్టెలు కొట్టుకొని జీవించేవాడు ఒకడు ఉండేవాడు. అతడు అడవిలో కట్టెలు కొట్టి తీసుకువచ్చి ఊరిలో అమ్మేవాడు. వాడు ఒకసారి అడవిలో కట్టెలు కొడుతున్నాడు. అప్పుడు అతడికి ఒక సాధువు ఎదురుపడి, నాయనా ముందుకు సాగిపో అని సలహా ఇచ్చి తన దారిన తాను వెళ్ళిపోయాడు. ఆ సలహా ఆ కట్టెలు కొట్టేవాడికి వెంటనే అర్థం కాలేదు. ఆ రోజుకు అమ్మగలిగినన్ని కట్టెలు కొట్టి తీసుకుపోయి ఊరిలో అమ్మి సాయంత్రానికి ఇంటికి చేరాడు. కానీ ఆ సాధువు చెప్పిన మాట వాడి మనసులో మెదులుతూనే ఉంది. ఆ సాధువు నన్ను ఎందుకు ముందుకు సాగిపోమన్నాడు అని ఆలోచించాడు. ఇలా ఆలోచిస్తూ ఉండగానే కొన్ని రోజులు గడిచిపోయాయి. ఒకరోజు ఆ సాధువు చెప్పినట్టు ఆ రోజు అడవిలో ముందుకు వెళ్ళి చూడాలి అనుకున్నాడు. అడవిలో కొంత దూరం ముందుకు వెళ్ళి అక్కడ ఏముందో చూశాడు. అక్కడ వాడికి లెక్కలేనన్ని మంచి గంధం చెట్లు కనిపించాయి. తన అదృష్టానికి వాడు ఎంతో సంతోషపడి బండ్లతో మంచి గంధపు చెక్క తెచ్చి అమ్మి చాలా భాగ్యవంతుడయ్యాడు. కాలం గడుస్తూనే ఉంది. మరికొంత కాలానికి సాధువు తనతో ముందుకు సాగిపో అని చెప్పిన మాటలు వాడికి మళ్ళీ గుర్తుకు వచ్చాయి. అడవిలో మరికొంత దూరం ముందుకు వెళ్ళాడు. అక్కడ వాడికి ఒక నది, దాని ఒడ్డున ఒక వెండి గని కనిపించాయి. వాడి ఆశ్చర్యానికి అంతులేదు. దానిలో నుంచి వెండిని త్రవ్వి తెచ్చి విక్రయించాడు. దానితో తన దగ్గర ఎంత ధనముందో తెలియనంత ధనవంతుడైపోయాడు. కొంతకాలం గడిచింది. ఒకరోజు ఆ కట్టెలు కొట్టేవాడు ఆలోచిస్తూ, ఆ సాధువు నన్ను ముందుకు సాగిపోమ్మన్నాడే కానీ అక్కడ గంధపు చెట్లు వెండిగని ఉంటాయని చెప్పలేదు కదా, కాబట్టి ఇంకా ముందుకు పోయి అక్కడ ఏముంటాయో చూస్తాను అని అనుకున్నాడు. ఈసారి నదిని దాటి ఇంకా ముందుకు వెళ్ళాడు. అక్కడ వాడికి ఒక బంగారు గని కనిపించింది. అరే చూసావా, ఇందుకోసమే సాధువు నన్ను ముందుకు సాగిపోమన్నాడు అని అనుకున్నాడు. ఆనందంతో గంతులు వేశాడు. కొంతకాలం తర్వాత ఇంకా ముందుకు వెళ్ళి వజ్రాలు వైడూర్యాలు పొందాడు. వాటితో కుబేరుడు అంతటి వాడైపోయాడు. ఈ కథను శ్రీరామకృష్ణ పరమహంస బోధించారు. ఆయన, మీరు ఏ పని చేసినా దానిలో ఇంకా ఇంకా ముందుకు సాగిపోండి, దానివల్ల మీకు మరింత విలువైనవి లభిస్తాయి. ఉన్న చోటే ఉండిపోతే ఏమిటి ప్రయోజనం అని చెప్పారు. కాబట్టి మనం చదువులో కానీ ఇంకేదైనా విద్యను కళను నేర్చుకోవడంలో కానీ నేర్చుకున్న దానితో తృప్తిపడి ఆగిపోకూడదు.
పర్వాలేదులే, ఇది చాలులే అని అనుకోకూడదు. మరింతగా నేర్చుకోవడానికి ప్రయత్నించాలి. నేర్చుకున్న దాన్ని మరింతగా అభ్యాసం చెయ్యాలి. అప్పుడు ఆ విద్యలో మరింత చక్కగా రాణించగలుగుతాము, గొప్పవాళ్ళం కాగలుగుతాము. ధన్యవాదములు.
నేను చెప్పాను కదండి చాలా బాగా పాడుతుందని. ఈ అమ్మాయి అసలు చాలా స్లోగా స్టార్ట్ చేసి ఎంత బాగా పాడుతుందో.
Good morning. Today I am here to say Sanskrit slokam to everyone present here. Ravi Rudra Pitamaha Vishnunutam Harichandana Kumkuma Pankayutam Munivrinda Gajendra Samanayutam Tava Naumi Saraswati Padayugam Sasi Sudha Sudhahi Madhamayutam Saradambara Bimba Samanakaram Bahuratna Manohara Kantiyutam Tava Naumi Saraswati Padayugam Kanakabja Vibhushita Bhumi Bhavam Bhava Bhava Vibhushita Bhinna Padam Prabhuchitta Samahita Sadhupadam Tava Naumi Saraswati Padayugam Bhavasagara Majjana Bhitinutam Pratipadita Santati Karamidam Vimaladika Suddha Visuddha Padam Tava Naumi Saraswati Padayugam Matihina Janashraya Padamidam Sakalagama Bhashita Bhinna Padam Paripurita Vishwamaneka Bhavam Tava Naumi Saraswati Padayugam Paripurna Manoratha Dhamanidham Paramartha Vichara Viveka Vidhim Surayosshita Sevita Padatalam Tava Naumi Saraswati Padayugam Tava Naumi Saraswati Padayugam తవ నౌమి సరస్వతి పాదయుగం. Thank you.
Our English recitation, so the Indian way of life. Swami Vivekananda was impressed by the material prosperity of the West, yet he had observed how it had blunted its moral perception. People in the West have a craze for sense pleasure, but which Swami Vivekananda did not like. He wanted to combine material prosperity with deep moral sensitivity. This had been the Indian way throughout history. Nothing Swami Vivekananda preached was outdated. He preached modern thoughts, but he was a far-seeing man to whom the immediate alone was not important. So was what to follow in the distant future. He was interested in everything concerning man, not only religion, but also science, art, literature, history, politics. In short, everything. His views on some of these subjects were also radical. For instance, he wanted India to have a classless and casteless society. He said that she should have an Islamic body with Vedantic brain. He was an admirer of Islam to such an extent that it did not encourage or promote any class or caste distinctions. But according to him, an ideal society was not only classless or casteless, but one which encouraged the spiritual development that the Vedanta envisaged. That is why he advocated a society which has an Islamic character, but at the same time, utmost thrust towards spiritual development. India's present problems are many: poverty, illiteracy, lack of cohesion, corruption. But these are not new problems. They existed even during Swamiji's time. He gave much thought to them and expressed his views about their solution, gave views which are as valid as ever. He was not for ready-made solutions, but for solutions made with due respect with history and circumstances. He was not for intimating other countries either. Each country has to tackle its own problem in its own way, according to its genius. His emphasis was on the will, the right approach, the character of the people. Present problems may be solved, but soon there will be other problems. Life without problems is inconceivable. But given these qualities, no problem needs to be proved intractable. Jai Shri Krishna.
ఇప్పుడు ఫైనల్‌గా పిల్లలందరికీ ప్రైజెస్ డిస్ట్రిబ్యూట్ చేస్తారనమాట.
Chetan Janardhan from Sri Sathya Sai Vidya. Very good. K. Indramahit from Little Angel School. Run, run. N. Josnika from Ramakrishna Mission High School.
V. Sai Dikshit from TVS Rao Sri Krishna Vidya Mandir.
ఎందుకు వాయిస్ కట్ చేశాను అంటే, వాళ్ళు ఒకళ్ళ పేరు అనౌన్స్ చేస్తున్నారు. ఒకళ్ళు స్టేజ్ మీద అవార్డ్ తీసుకుంటున్నారనమాట. సో, మొత్తం క్లమ్జీగా ఉంది. అందుకనే నేను వాయిస్ కట్ చేసేసాను. ఇంకేం రీజను కాదు. మొత్తానికి ప్రోగ్రామ్ అయితే చాలా చాలా సక్సెస్‌ఫుల్‌గా అయిందనమాట. పిల్లలందరూ వాళ్ళ టాలెంట్స్‌ని ఒక్కొక్కళ్ళు వాళ్ళ వేలో రిప్రజెంట్ చేస్తూ ఉంటే ఎంత బావుందో అసలు. స్టోరీస్ ఎంత బాగా చెప్తున్నారో, స్పీచ్ ఎంత బాగా ఇస్తున్నారో, slokas ఎంత బాగా పాడుతున్నారో. అసలైతే ఎంత బాగా ఎంజాయ్ చేశానంటే నేను మాత్రం చాలా చాలా అండి. నాకు ఇట్లాంటి కాంపిటీషన్స్ అంటే చాలా చాలా ఇష్టం అనమాట. అందుకనే రికార్డ్ చేయకుండా ఉండలేకపోయాను. సో, రికార్డ్ చేసి పోస్ట్ చేశాను. మీరు కూడా చూసి ఎంజాయ్ చేస్తారని. ఈ కాంపిటీషన్‌లో మీకెవరు బాగా చెప్పారనిపించింది? ఎవరు చెప్పింది మీకు నచ్చింది కూడా నాకు కింద కమెంట్ సెక్షన్‌లో కమెంట్ చేసి చెప్పండి. నేను కూడా తెలుసుకుంటాను. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe to my channel అండి. Thank you అండి. నమస్తే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.